హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel sravs from bezawada. నేను మీ స్రవంతి అండి. ఈరోజు మనం వచ్చేసాము మన విజయవాడ వస్త్రలతలో ఉన్న bk silks కండి. షాప్ నెంబర్ 61. ఇక్కడి నుంచి మనం చాలా వీడియోస్ అయితే ఎక్స్ప్లోర్ చేసామండి. అందరికీ కూడా తెలుసు, కంప్లీట్ హోల్సేల్ అనమాట. మీకు బల్క్లో కావాలంటే తీసుకోవచ్చు, సింగిల్ పీస్ కూడా హోల్సేల్ ప్రైస్కి కొరియర్ కూడా చేస్తారండి. నియర్ బై ఉంటే మాత్రం తప్పకుండా విజిట్ అవ్వండి. ఈ రోజు వీడియోలో అన్నీ కూడా స్పెషల్ కలెక్షన్ అండి. చాలా అంటే చాలా బాగున్నాయి కలెక్షన్స్ అన్నీ కూడా. కేవలం 100 రూపీస్ నుంచే sarees అయితే స్టార్ట్ అయిపోతున్నాయి. తక్కువ బడ్జెట్లో sarees అండి అన్నీ కూడా. మనకి 3000 4000 ఉండేవి కూడా అందరూ కూడా ఆ కాస్ట్ అంటే బేర్ చేయలేరు అని చెప్పి తక్కువ ప్రైస్లో అయితే చేపించారు డిజైన్స్ అనేవి. వీడియో చాలా బాగుంది, లైక్ చేయండి, షేర్ చేయండి.
హాయ్ అండి, మళ్ళీ మీకు మేము ముందుకు వచ్చాము. మాది bk silks, shop number 61, Vastralatha, Vijayawada అండి. మళ్ళీ మీ ముందుకు అన్ని కొత్త వెరైటీస్తో చాలా వచ్చినాయండి. ఇప్పుడు పండగల టైము, ఇప్పుడు క్రిస్మస్, సంక్రాంతి, కొత్త వెరైటీస్ చాలా వచ్చినాయి. ఇంటి దగ్గర అమ్ముకునే వాళ్ళకైతే బోల్డంత వెరైటీస్ వచ్చినాయి. తక్కువ రేటు 99 రూపాయల దగ్గర నుంచి 100 రూపాయల దగ్గర నుంచి శారీ అన్నీ 1000 రూపాయలు, 2000, 3000 అలా పట్టు చీరలు, ఫ్యాన్సీ అన్ని వెరైటీస్ చాలా వచ్చినాయి అండి.
ఓకే.
షాప్కు విజిట్ చేయండి. ఇప్పుడు మీకు కొన్ని వెరైటీస్ చూపిస్తాము.
ఓకే.
అన్ని వీడియోలో చూపించలేం కాబట్టి షాప్కు రండి, మీకు అన్నిట్లో వెరైటీస్ చాలా దొరుకుతాయి. అమ్ముకునే వాళ్ళు అయితే తొందరగా రండి, అయిపోతున్నాయి ఐటమ్స్. కొత్త వెరైటీస్ చాలా వచ్చినాయండి. వర్క్ sarees, ఫ్యాన్సీ పట్టు, లైట్ వెయిట్ కాటన్, సిల్క్ అన్నీ అని చెప్తాను.
ఓకే అండి. ఈరోజు ఫస్ట్ కలెక్షన్ ఏం షేర్ చేస్తున్నారు?
ఈరోజు ఇప్పుడు మనం కొత్త వెరైటీ అండి. ఇప్పుడు లైట్ వెయిట్ పట్టు ఇప్పుడే బేల్ ఓపెన్ చేసాం మనం. ఇది మనకి పట్టు చీరలో వస్తాయండి.
Okay.
5000, 6000, 7000 రూపాయల రేంజ్ ఇది.
Okay, light weight fancy పట్టు.
మనం బడ్జెట్ ప్రైస్లో తెప్పించాము, మీడియం రేంజ్లో. చాలా బాగుంటుందండి. లైట్ వెయిట్ వచ్చి శారీ అంతా వీవింగ్, సిల్వర్ జరీ వీవింగ్ వచ్చి కాంట్రాస్ట్ బార్డర్, అన్ని పేస్టల్ కలర్స్ వస్తాయండి.
చాలా బాగుందండి.
చాలా బాగుంటుందండి శారీ.
కలర్ కూడా చాలా బాగుందండి డిజైన్. చక్కగా కాంట్రాస్ట్లో మనకి పళ్ళు బ్లౌజ్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ ఇలానే ఉంటుందండి. ఇది వచ్చేసి పళ్ళు. బ్లౌజ్ ఎలా వచ్చిందండి?
బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్, బుట్టి బ్లౌజ్ వస్తుందండి. కాంట్రాస్ట్ బుట్టి.
ఓకే, చాలా బాగుంది. ఈ కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్గా ఉందండి అసలు.
అన్ని కలర్స్ కూడా దీనిలో 8 రంగులు వచ్చినాయండి. అన్ని కలర్ కాంబినేషన్, అన్ని లైట్ పేస్టల్ కలర్స్, చాలా బాగుంటుందండి.
Wow. ఓకే
ప్రైస్ కూడా మన బడ్జెట్ ప్రైస్లో వస్తుంది. ఇది వచ్చి 850 అండి మన హోల్సేల్ ప్రైస్ వచ్చి.
okay okay, 850 rupees only అండి. చూసారు కదా, మంచి గ్రాండ్ లుక్ పట్టు sarees అయితే వస్తున్నాయి. సింగిల్ శారీ కూడా కొరియర్ ఆప్షన్ ఉందండి, యూస్ చేసుకోండి. చక్కగా సేల్స్ చేసుకునే వాళ్ళైనా సింగిల్ పీస్ కావాలన్నా షాప్కి విజిట్ అయ్యి కూడా తీసుకోవచ్చు. ఏ కలెక్షన్ అండి?
ఇది పైతానీ పట్టులో కతాన్ పట్టు అంటారండి. పైతానీ బార్డర్ వస్తుంది.
ఓకే.
చాలా సాఫ్ట్గా ఉంటుందండి, సాఫ్ట్ సిల్క్ శారీ అంతా వింటేజ్ బుట్టి వచ్చి పైన కింద పైతానీ బార్డర్స్,
కలనేత షేడ్ వచ్చిందండి, బాగుంది శారీ. టూ సైడ్స్ కూడా ఈక్వల్ బోర్డర్ వచ్చేసింది. వావ్, రిచ్ పళ్ళు అండి విత్ టెజిల్స్.
పళ్ళు కూడా రిచ్ పళ్ళు,
శారీ ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది శారీ ఆల్ ఓవర్.
చాలా సాఫ్ట్ ఉంటుంది క్వాలిటీ కూడా. బ్లౌజ్ కూడా మనకు డిజైనర్ బ్లౌజ్ ఇచ్చాడు, బార్డర్ టైప్ డిజైనర్ బ్లౌజ్, చాలా బాగుంది.
వావ్, చాలా బాగుందండి అస్సలు ఇవాళ కలెక్షన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి, ఫుల్ క్లారిటీ వచ్చేస్తుంది మీకే.
ఇట్లా కలర్స్ కూడా మనకి 8 కలర్స్ వచ్చినాయి మేడం.
ఓకే,
ఇదిగోండి, ఇట్లాగా 8 కలర్స్ వచ్చినాయి దీంట్లో. నావీ బ్లూ, గ్రీన్,
చక్కగా మీకు ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చండి మీరు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి. ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్ ఉందండి. అన్నీ కూడా స్మాల్ బుటా కాన్సెప్ట్. ఇవన్నీ కూడా ఇందులో కలర్స్ అండి.
ఇవన్నీ దీనిలో కలర్స్ మేడం. అన్ని పట్టు కలర్స్ సూపర్ ఉన్నాయండి. చాలా బాగుంది టేస్ట్ కూడా, కలర్ రేంజ్ కూడా చాలా బాగా ఇచ్చాడు.
అవును.
8 కలర్స్ వచ్చినాయి.
ఓకే
మన ప్రైస్ కూడా బడ్జెట్ ప్రైస్లోనే వస్తుందండి.
ఓకే.
ఇది వచ్చి 1050 పడుతుంది మనకి wholesale rate.
1050 rupees only. Okay.
Retail ఇలాంటివన్నీ 1500 2000 వరకు అమ్ముతారు మేడం. లైట్ వెయిట్ సాఫ్ట్ పట్టు చాలా బాగుంది.
అవును
అసలు శారీ కట్టుకున్నా కూడా చాలా కంఫర్ట్ బాగుంటుందండి.
అవును, అస్సలు మిస్ చేసుకోవద్దండి, చాలా బాగున్నాయి.
ఇలాంటి వెరైటీస్ మన దగ్గర చాలా ఉంటాయి. షాప్కి విజిట్ చేయండి, బుల్లంత వెరైటీస్ డిజైన్స్ ఇంకా చూపిస్తాము.
అవును.
అమ్ముకునే వాళ్ళకైతే ఇంకా చూడక్కర్లేదు, నెంబర్ 1 ఐటమ్, మంచి ప్రాఫిట్స్ వస్తాయి. రండి తప్పకుండా.
ఓకే అండి. ఇప్పుడు ఏ కలెక్షన్ అండి?
ఇప్పుడు ఇది లైట్ వెయిట్ వర్క్ అండి.
ఓకే.
ఇది quality light weight chiffon georgette మీద లైట్ సెల్ఫ్ డోరియా వచ్చి సిరోసి స్టోన్స్ అండి.
Swarovski stone.
Out line border, cut border వచ్చి శారీ అంతా సిరోసి స్టోన్ వస్తుంది.
ఓకే. లైట్ కలర్ శారీకి డార్క్ కలర్ blouse అండి.
బ్లౌజ్ కూడా ఆపోజిట్ బ్లౌజ్, బ్లౌజ్ కూడా ఆపోజిట్ బ్లౌజ్. బ్లౌజ్ కూడా చాలా వీవింగ్ బాగా నీట్గా ఇచ్చాడు, చాలా బాగుందండి.
అవును.
శారీ కూడా క్యాటలాగ్ డిజైన్స్,
క్యాట్లాగ్ చూడండి, సేమ్ శారీ వేర్ చేసినా కూడా ఇలానే ఉంటుందండి.
కట్టుకోవడానికి కూడా చాలా లైట్ వెయిట్ అండి. అన్ని పేస్టల్ కలర్స్ వస్తాయి. దీంట్లో కూడా మనకు 6 రంగులు వస్తాయి. ఇప్పుడు బాగా ట్రెండీ డిజైన్ అండి ఇది.
అవును,
లైట్ కలర్కి ఆపోజిట్ కాంట్రాస్ట్ బ్లౌజ్,
చిన్న ఏజ్ వాళ్ళు ఎక్కువగా ప్రిఫర్ చేస్తున్నారండి, బాగుంటాయని చెప్పి.
చాలా బాగుంటుందండి లుక్ కూడా. కలర్స్ కూడా అన్ని పేస్టల్ కలర్స్ వచ్చినాయి, ఒకదాని మించిన ఒకటి కలర్ అండి.
ఓకే.
బడ్జెట్ ప్రైస్లో వస్తుంది, అమ్ముకునే వాళ్ళకి చాలా వీలుగా ఉంటుంది, కట్టుకునే వాళ్ళకి చాలా బడ్జెట్ ప్రైస్లో వస్తుంది. ఇవన్నీ చాలా బాగుంటాయి.
అన్నీ కూడా భలే కలర్స్ అండి.
ఇలాగా 6 కలర్స్ అండి.
6 కలర్స్ కూడా బాగున్నాయండి.
దీంట్లో మనకి బోల్డ్ అండ్ డిజైన్స్ ఉన్నాయండి. ఇంకా షాప్ దగ్గరకు వస్తే చాలా వెరైటీస్ ఉంటాయండి వీటిల్లో. నేను శాంపుల్గా ఒకటే చూపిస్తున్నాను. డిజైన్స్ 500 రూపాయల దగ్గర నుంచి 1000 రూపాయల వరకు దీంట్లో చాలా మోడల్స్ వస్తాయండి.
ఓకే. చక్కగా సేల్స్ చేసుకునే వాళ్ళు అయితే బాగుంటాయండి. ఇలాంటి ఎక్కువగా ప్రిఫర్ చేస్తున్నారు కాబట్టి అందరూ. ఇప్పుడు ఏ కలెక్షన్ అండి?
ఇప్పుడు నెక్స్ట్ ఇది రా మ్యాంగో పట్టు అండి. ఇప్పుడు సేమ్ ఇలాంటి రా మ్యాంగో పట్టు 2000 నుంచి 3000, 4000 వరకు మార్కెట్లో వస్తున్నాయి.
ఓకే.
మనం అదే ప్రైజు మన డిస్ట్రిబ్యూటర్స్తో మాట్లాడి అదే టైపు అదే మోడల్లో మనం మీడియం రేంజ్లో తయారు చేయించి తెప్పించామండి.
ఓకే.
50 sarees రెడీగా ఉన్నాయి వీటిల్లో. ఇది బడ్జెట్ ప్రైస్లో వస్తుంది. ఇవన్నీ మీకు సేమ్ 2000, 3000, 4000 ఏ రేంజ్లో ఎలాగుంటాయో సేమ్ అలాగే శారీ వస్తుందండి. ఇది శారీ మొత్తం వింటేజ్ బుట్ట, స్మాల్ వీవింగ్ బుటీస్ అండి.
చక్కగా గ్రీన్ కలర్ వచ్చిందండి. కలర్ డార్క్ కలర్.
బోర్డర్ కూడా సెల్ఫ్ బోర్డర్, బోర్డర్లో కూడా డిజైన్ ఇస్తాడు. వీవింగ్ బుటీస్, రిచ్ పళ్ళు, శారీ మొత్తం బుట్టి అండి.
ఓకే. ఓకే.
చాలా బాగుంటుంది, లైట్ వెయిట్, క్లాస్గా బాగుంటుంది.
బ్లౌజ్ కూడా బుటీ కాన్సెప్ట్.
బ్లౌజ్ కూడా బుట్టి బ్లౌజ్ ఇస్తాడు. వీటిలో ఒక్కొక్క డిజైన్లో 8 రంగులు వస్తాయి. మన దగ్గరికి 4 డిజైన్లు వచ్చినాయి రెడీగా.
ఓకే.
మీకు వీడియోలో ఒక డిజైనే చూపిస్తున్నాను.
ఓకే.
షాప్ దగ్గరకు వస్తే నేను వెరైటీస్ ఇంకా చాలా చూపిస్తగలను. కలర్స్ కూడా అన్నీ చాలా బాగుంటాయండి. అన్నీ పట్టు చీర కలర్స్ వస్తాయి, ప్యూర్లో వచ్చే కలర్స్ అనమాట.
చక్కగా బల్క్లో ఉందండి స్టాక్. సేల్ చేసుకునే వాళ్ళు కూడా తీసుకెళ్ళొచ్చు.
ఇలాగా 8 కలర్స్ 9 కలర్స్ వచ్చినాయండి. చాలా బాగుంది ఐటమ్ అయితే మాత్రం. మీడియం రేంజ్లో బడ్జెట్ ప్రైస్లో వచ్చేస్తుందండి. ఇది మనకు హోల్సేల్ రేట్ వచ్చి 850 రూపాయలండి, 850.
ఓకే. 850 రూపీస్ ఓన్లీ అండి. అందరికీ అందుబాటులో ఉండాలని తక్కువ ప్రైస్లో చేయించారు. బాగున్నాయి.
అమ్ముకునే వాళ్ళు కూడా ఇలాంటివి చాలా బాగా ప్రాఫిట్స్ వస్తాయండి. రెగ్యులర్ ఐటమ్ ఎప్పుడు అందరూ అమ్మేవి.
అవును.
ఇలాంటి వెరైటీ పెట్టండి డిఫరెంట్గా, మీకు కూడా సేల్ పెరుగుద్ది, కస్టమర్స్ పెరుగుతారు, ప్రాఫిట్ మీకు వస్తుంది. ఇలాంటి ఐటమ్ పెడితే రెగ్యులర్గా అందరూ పెట్టారనుకోండి ఏమి ఉండదు.
అవును.
ఇలాంటి వాటిల్లోనే మీకు రూపాయి ప్రాఫిట్ మిగిలేది.
అవును.
పట్టు కూడా చాలా బాగుంటుంది, లైట్ వెయిట్, వాషబుల్.
అవును.
త్వరగా రండి, ఐటమ్స్ అయిపోతున్నాయి, కస్టమర్స్ చాలామంది వచ్చి తీసుకెళ్ళిపోతున్నారు. వచ్చేయన్ని పండగలే, మనకు అన్ని బడ్జెట్ ప్రైస్లో మీకు అన్నీ ఇస్తాం.
అవును. ఇప్పుడు ఏ కలెక్షన్ అండి?
ఇప్పుడు నెక్స్ట్ ఇది లైట్ వెయిట్ పట్టులో వీవింగ్స్ అండి.
ఓకే.
ఇవన్నీ లైట్ వెయిట్ కతాన్ పట్టు అంటారు, ఒకళ్ళు ఒక పేరు చెప్తారు రిటైల్లో. మన హోల్సేల్ మీద మేము వీవింగ్ పట్టు ఇవన్నీ వీవింగ్లో తెప్పించామండి.
అవును.
హ్యాండ్లూమ్ ఐటమ్. పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తుంది.
ఓకే.
శారీ మొత్తం స్మాల్ చిన్న చిన్న డిజైన్, ఫ్లవర్ టేస్ట్ వచ్చి చాలా బాగుంటుందండి. దీనిలో కూడా బ్లౌజ్ కూడా బుట్టి బ్లౌజ్ ఇస్తాడు.
ఓకే. సెల్ఫ్ డిజైన్ వచ్చింది మనకి, జెరీ బుటీస్ కూడా హైలైట్ అయ్యాయండి.
పళ్ళు కూడా రిచ్ పళ్ళు. శారీ మొత్తం ఇట్లాగా కలర్ కూడా డిఫరెంట్గా చాలా బాగుంటుందండి.
సూపర్ ఉందండి.
మనకు సేమ్ ఇవన్నీ ఉప్పాడ పట్టులో వస్తాయి. ఇట్లాంటివి ఉప్పాడ పట్టులో 5,000 నుంచి 8,000 వరకు ఉంటాయి ఇలాంటి డిజైన్స్. సేమ్ మనం అలాంటివే తెప్పించామండి మీడియం రేంజ్లో.
ఓకే.
మన కస్టమర్ రిక్వెస్ట్ని బట్టి అంత రేంజ్ అందరూ బడ్జెట్ ప్రైస్ పెట్టలేరు కదా, అందుకని ఈ రేంజ్లో మనం తెప్పించాము.
ఓకే.
అన్ని కలర్స్ కూడా అన్ని కలనేత రంగులు డిఫరెంట్గా బాగుంటాయండి. రెగ్యులర్గా వచ్చే కలర్స్ కావు. 6 రంగులు వచ్చినాయి దీంట్లో.
ఓకే.
దీంట్లో కూడా ఇంకా డిజైన్స్ వస్తాయి, ఇంకా 5-6 డిజైన్లు ఉన్నాయి. అన్ని వీడియోలో చూపించాను కాబట్టి మెయిన్ ఐటమ్ మెయిన్ డిజైన్ చూపిస్తున్నాను.
ఓకే.
షాప్ దగ్గర ఇంకా వెరైటీస్ చూపిస్తాము. ఇలాగా మన కస్టమర్స్ కూడా అడుగుతున్నారు, ఫోన్ చేసి ఫోటోలు పెట్టండి అని చెప్పి అడుగుతున్నారు. కాకపోతే ఇప్పుడు బిజీ టైంలో మనం పెట్టలేము, ఏమనుకోకుండా షాప్ దగ్గర రండి, మీకు ఇంకా వెరైటీస్ 1కి 4 చూపిస్తాము.
అవును. షాప్కైనా రావచ్చు, లేదు అంటే వీడియోలో మీకు నచ్చినవి చక్కగా స్క్రీన్ షాట్ తీసైనా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చండి. ఇవి ప్రైస్ ఎంత పడుతున్నాయండి?
ఇది ప్రైస్ వచ్చి మన హోల్సేల్ ప్రైస్ 950 అండి. ఇది
వావ్! చాలా తక్కువ అండి. అసలు ఈ శారీ చూస్తే ఆ ప్రైస్ ఉన్నట్లేదు. చాలా 1500.
1500 2000 ఈజీగా అమ్ముకోవచ్చు అండి ఇది రిటైల్లో.
అవును. చూడగానే నేను ఆ ప్రైస్ ఉంటుందని ఎక్స్పెక్ట్ చేశానండి. అలాంటిది చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే చేపించారు. అందరికీ అందుబాటులో ఉండాలని చెప్పి మంచి మంచి డిజైన్స్ అండి అన్నీ కూడా.
ఇప్పుడు ఏ కలెక్షన్ అండి?
ఇది లెనిన్ కాటన్ అండి. లెనిన్ మీద డిజిటల్ ఫ్లవర్ ప్రింట్స్ అండి. శారీ లైట్ వెయిట్, చాలా బాగుంటుందండి. 20 ఏళ్ళ నుంచి 50-60 ఏళ్ళ వరకు ఎవరైనా కట్టుకోవచ్చు.
ఓకే.
అన్ని డిజిటల్ ప్రింట్స్, ఫ్లవర్స్ అన్నీ చాలా బాగుంటాయండి.
ఓకే.
మల్టీ కలర్స్ వచ్చి క్యాట్లాగ్ డిజైన్స్ వస్తాయి.
ఓకే.
15, 10 దీనికి ఒక బండిల్కి 15 డిజైన్లు వస్తాయండి. 15 15 కలర్స్, 15 models ఉంటాయి.
Most trending linen అండి అసలు.
చాలా బాగుంటుందండి. ఇప్పుడు లెనిన్ బాగా కడుతున్నారండి. లైట్ వెయిట్, కట్టుకోవడానికి కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది. ప్లస్ వెయిట్లెస్, అఫీషియల్గా ఉంటుంది.
అఫీషియల్గా ఉంటాయి.
బ్లౌజ్ కూడా ఆపోజిట్ బ్లౌజులు వస్తాయి అన్నిటికీ. ఇలాగా 15 డిజైన్లు వస్తాయి.
డిజైన్స్ కూడా డీసెంట్ డిజైన్స్ వచ్చాయండి, బాగున్నాయి కలర్స్తో పాటు.
అన్ని డిజైన్స్ బాగుంటాయి. ఇది కూడా మన బడ్జెట్ ప్రైస్లో వస్తుందండి. అమ్ముకునే వాళ్ళకైతే ఇంకా చాలా బాగుంటుంది. నేను రేట్ అయితే రివీల్ చేయను, షాప్కి విజిట్ చేయండి, అన్ని వెరైటీస్ దొరుకుతాయి. దీనిలో చాలా బాగుంటుందండి వెరైటీస్, డిజైన్స్ ఇంకా చాలా. దీంట్లో అవుట్లైన్ కట్ వర్క్స్ వస్తాయి, మిర్రర్ వర్క్స్ వస్తాయి, చాలా బాగుంటాయండి అమ్ముకోవడానికి.
ఓకే అండి. హోల్సేల్ ప్రైస్లోనే ఇస్తారండి, విజిట్ అవ్వండి.
ఇలాగా ఇవి లెనిన్ ప్రింట్లు అండి. ఇది మనం హోల్సేల్ రేట్ వచ్చి 400, 410 రూపాయలు పడుతుంది.
ఓకే.
సింగిల్గా తీసుకునే వాళ్ళు కూడా ఇస్తాము. సెట్ వైజ్ కాకపోయినా సరే లూజ్ అయినా ఇస్తాము. అమ్ముకునే వాళ్ళు అనుకోండి, వాటిలో ఇంకా మనకి బెస్ట్ ప్రైస్ ఇస్తాము. షాప్ దగ్గర ఇంకా డిజైన్స్ ఉంటాయి, వెరైటీస్ ఉంటాయి. దీంట్లో మనకి ఇంకా హోల్సేల్ బెస్ట్ ప్రైస్ ఇస్తాను మీకు.
ఓకే. ప్రైస్ చెప్పకూడదు అనుకున్నారండి. కాకపోతే ఏంటంటే మీరు ఆన్లైన్లో చూసుకుని కొరియర్ చేసుకునే వాళ్ళకి ఇబ్బంది అవ్వకూడదు అని చెప్పి మళ్ళీ చెప్పారు. ఇప్పుడు ఏ కలెక్షన్ అండి?
ఇప్పుడు లేటెస్ట్ ట్రెండ్ అండి ఇది. సిరోసి స్టోన్ మీద షేడెడ్ అండి. ఇది టై అండ్ డై షేడెడ్ అంటారు.
ఓకే.
ఇది ఆల్రెడీ ఇంతకుముందు చాలా అమ్మేమండి మనం. గత 1 మంత్గా
అవును. లాస్ట్ టైం వీడియోస్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ చూపించారండి.
దాదాపు ఒక 400 పీస్ అమ్మేమండి. మళ్ళీ రీస్టాక్ తెప్పించాము ఇవి.
ఓకే.
అందరూ మన వ్యూవర్స్ చాలా మంది అడుగుతున్నారు ఇలాంటి ఇవి తెప్పించండి, ఇవి కావాలని చెప్పని. బడ్జెట్ ప్రైస్లో మామూలుగా అయితే 1000, 1500 అలా అమ్ముతారు రిటైల్లో.
అవును.
ఇవి మనకి 650, 700లో వచ్చేస్తాయి ఇవన్నీ.
ఓకే.
కలర్స్ కూడా మంచి పేస్టల్ షేడ్స్, అన్నీ డబుల్ కలర్ షేడెడ్ వచ్చినాయండి. గాజర్ colour, lavender, lemon yellow, light pink, చాలా బాగున్నాయండి.
కలర్స్ కూడా బాగున్నాయండి.
కలర్స్ అయితే మోస్ట్ ట్రెండీ కలర్స్, మంచి కలర్స్ వచ్చినాయి. త్వరగా రండి.
శారీ వేర్ చేస్తే సేమ్ ఇలానే ఉంటుందండి మీకు.
క్వాలిటీ కూడా చాలా సాఫ్ట్గా బాగుందండి, మెత్తగా.
అవును. ఇప్పుడు ఏ కలెక్షన్ అండి?
ఇప్పుడు ఇంకో వెరైటీ అండి ఇది. ఇది హ్యాండ్లూమ్ ఐటమ్ మీద weaving and light weight fancy. ఇది కూడా
ఓకే.
దీన్ని చాపా పట్టు అంటారు. శారీ అంతా ఫుల్ వీవింగ్ వస్తుంది.
అవును.
సిల్వర్ జరీ, రేషం జరీ, గోల్డ్ జరీ అన్ని కలిపి మిక్స్ అనమాట. సెల్ఫ్ బార్డర్, మొత్తం రిచ్ పళ్ళు, లైట్ వెయిట్
టూ సైడ్స్ కూడా ఈక్వల్ బోర్డర్ వస్తుందండి.
రిచ్ పళ్ళు వచ్చింది. బ్లౌజ్ కూడా ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది.
చాలా లైట్ వెయిట్. ఓకే.
చాలా బాగుంటుందండి. కలర్స్ కూడా అన్ని లైట్ ఫ్యాన్సీ కలర్స్ వచ్చినాయి.
ఇలా 6 కలర్స్ వచ్చినాయండి.
Okay.
Light chocolate, green, lavender, Lux green, పెసర్ green, అలాగా అన్ని 5-6 కలర్స్ అండి. చాలా బాగుంది ఐటమ్ కూడా.
ఓకే.
ఇది కూడా రేంజ్ వచ్చి మనకి 1000 రేంజ్, 1050 ఆ రేంజ్ బడ్జెట్లో వచ్చేస్తుంది.
ఓకే.
హోల్సేల్ వాళ్ళకైతే చాలా వీలుగా చాలా వెరైటీస్ చాలా వచ్చినాయండి. తొందరగా రండి, సీజన్ దగ్గరికి వచ్చింది కాబట్టి కొత్త వెరైటీస్ చాలా మన దగ్గర 100 రూపాయల చీరలు స్టార్టింగ్ ఇక్కడ నుంచి అండి. 100 రూపాయల చీరలు ఇవి. వీటికి బ్లౌజ్ రాదు, బండిల్స్ టు బండిల్స్ ఉంటాయి. మీకు లూజ్ కావాలన్నా ఇస్తాము. 100 రూపాయల దగ్గర నుంచి 150 రూపాయలు అవి వితౌట్ అవి బ్లౌజ్ వస్తాయండి.
ఓకే.
150 రూపాయలు అవి.
ఓకే.
అన్నీ నెంబర్ 1 క్వాలిటీ, నెంబర్ 1 డిజైన్స్ ఉంటాయండి.
అవును. ఇప్పుడు క్రిస్మస్‌కి పంచడానికైనా, గిఫ్ట్ ఇచ్చుకోవటానికైనా మీకు బాగా హెల్ప్ అవుతుందండి.
పంచడానికి
వితౌట్ బ్లౌజ్ 100లో కావాలన్నా తీసుకోవచ్చు, 150లో కావాలన్నా తీసుకోవచ్చు. ఇవి కొరియర్ ఫెసిలిటీ ఉందా అండి వీటికి?
క్వాలిటీ మంచి క్వాలిటీ అండి. ఉన్నాయండి, ఏదైనా పంపిస్తాము.
ఓకే.
ఆ క్వాలిటీ అయితే నెంబర్ 1 అండి. మన దగ్గర క్వాలిటీ మెయింటైన్ చేస్తాము.
హ్మ్.
మీకు ఏ డ్యామేజ్ వచ్చినా సరే రిటర్న్ తీసుకుంటాము. త్వరగా రండి, వెరైటీ చాలా వెరైటీ వస్తున్నాయి, అయిపోతున్నాయి. సిల్క్, ఫ్యాన్సీ, ఇదిగోండి అన్ని కొత్త వెరైటీస్. ఇవాళ బేల్డ్ ఓపెన్ చేసాం, చాలా వచ్చినాయి. Work sarees, cotton sarees, silk, పట్టు అన్ని వెరైటీస్ వచ్చినాయి.
హ్మ్. అవును.
విజిట్ చేయండి తొందరగా. మనకు హోల్సేల్ ప్రైస్లో మీ బడ్జెట్ ప్రైస్లో అన్నీ దొరుకుతాయి.
ఓకే. వీడియోలో అన్నీ చూపించలేరు కాబట్టి కొన్ని కొన్ని కలెక్షన్స్ అయితే చూపించారండి. మీరు విజిట్ అయితే మాత్రం మోర్ కలెక్షన్ అనేది చూసుకొని చక్కగా బై చేసుకోవచ్చు. సింగిల్ పీస్ కావాలన్నా అలాగే బల్క్‌లో కావాలన్నా కూడా తీసుకోవచ్చు. వీడియో ఎండింగ్ వరకు చూసారు కదండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేస్తే నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా కూడా నోటిఫికేషన్ వచ్చేస్తుంది. Thank you so much for watching.